హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను జొన్న లడ్డూలు చేశానండి. ఇవి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి ఈ జొన్న లడ్డూలు చాలా బాగుంటాయండి. ఈ జొన్న లడ్డూలు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా చాలా మంచిదండి మన హెల్త్కి. ఇవి చేయటం కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా సులభంగా చక్కగా చేసేసుకోవచ్చు. ఒక్కసారి మీరు చేసుకుని చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది ఇవి ఎంత బాగుంటాయో. ఈ జొన్న లడ్డు ఎలా చేసానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం జొన్న పిండి లడ్డు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులో కొన్ని బాదం పప్పు వేసుకుని వేయించేసుకుందాం. స్టవ్ సిమ్లోనే పెట్టుకుని చక్కగా వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసి ఇవి కూడా వేయించుకోండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి, తీసేద్దాం. వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు కొంచెం పల్లీలు తీసుకోండి, చిన్న కప్పుతోటి. సిమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. లోపల నుంచి వేగితే ఈ లడ్డు అనేది చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇవి చక్కగా వేగిపోయినాయండి, చిటపట్లాడుతున్నాయి, తీసేద్దాం. ఇంకా ఒక కప్పు ఎండు కొబ్బరి వేసి వేయించేసుకుందాం. ఇది ఎక్కువ వేయించిన అవసరం లేదండి, బాండి వేడిగా ఉంది కదా, అందుకని కొంచెం వేయిస్తే చాలు. చూసారా, అప్పుడు ఎర్రగా వచ్చేసింది. ఇంకా తీసేద్దాం. ఇది ఒక కప్పు నువ్వులు వేసి వేయించుకుందాం. నువ్వులు కూడా బాగా వేగిపోయినాయండి, మనం ఇంకా తీసేద్దాం, చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు ఇదే బాండీలోకి మనం ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుని జొన్న పిండిని వేయించేసుకుందాం. ఒక కప్పు జొన్న పిండి ఇందులో వేసేయండి. ఈ జొన్న పిండి నేను ఇంట్లోనే జొన్నలు తెప్పించి కడిగి ఆరబెట్టి మరపట్టించిన పిండి అండి, బయట కొన్న పిండి కాదు. ఇదిగోండి, జొన్న పిండి చక్కగా వేగిపోయింది, చూసారా, కలర్ కూడా చేంజ్ అయింది, మంచి అరోమా వస్తుంది. ఇంకా మనం తీసేయచ్చు. కానీ వేరే ప్లేట్లో తీసేసుకోండి, ఆ వేడికి లేకపోతే ఇంకా ఎర్రగా అయిపోతుంది. ఇవన్నీ చక్కగా చల్లారిపోయినాయి, చూసారా. ఇవన్నీ మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో ముందుగా ఈ పల్లీలు, బాదం పప్పు, జీడిపప్పు వేసి గ్రైండ్ చేసుకుందాం. 4 యాలకులు వేసి గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా కచ్చపచ్చిగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మనకి కచ్చపచ్చిగా గ్రైండ్ చేసుకుంటే లడ్డూల్లో అక్కడక్కడ ఈ పప్పులు తగులుతుంటే బాగుంటుంది, పంటి కింద తగులుతుంటే. ఇందులోనే ఈ కొబ్బరి నువ్వులు కూడా వేసి మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం సన్నగా తురిమి పెట్టుకునే ఈ బెల్లం ఉంది కదా, ఒక కప్పు జొన్న పిండికి మనం ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇది ఇందులో వేసేసుకోండి. ఈ జొన్న పిండి కూడా ఇందులో వేసేయండి. ఒకేసారి మొత్తం గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం మనం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి మొత్తం. ఈ బెల్లం అనేది ఈ పిండిలో మొత్తంలో చక్కగా కలిసిపోవాలి.
ఇదిగోండి, ఒక్కసారి మొత్తం చక్కగా కలిపేసేయండి. కలిపేసేసి కొంచెం టేస్ట్ చూడండి, బెల్లం సరిపోయిందా లేదా అని. చక్కగా సరిపోయిందండి. స్వీట్ కూడా బెల్లం సరిపోయింది. చూసారు, చక్కగా ఉండలు కూడా వచ్చేస్తున్నాయి మనం నెయ్యి వేయకుండానే. కానీ మనం నెయ్యి వేసుకుందాం, కొంచెం నెయ్యి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం నెయ్యి వేసుకుందాం. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి, ఉండగట్టడానికి బాగుంటుంది, చక్కగా వస్తాయి ఉండలు, టేస్ట్ బాగుంటుంది. మన హెల్త్ కూడా నెయ్యి అయితే మంచిది. ఇంకా కొంచెం వేద్దామండి. ఇది నేను ఇంట్లో చేసిన నెయ్యేనండి. చూసారా, ఇది నేను ఇంట్లో చేసిందే, చాలా బాగుంటుంది. ఇప్పుడు చక్కగా సరిపోయిందండి. మీరు చూసుకుని వేసుకోండి నెయ్యి ఎంత అవసరం అవుతుంది ఏంటి అనేది. చూసారా చక్కగా వచ్చేస్తుందో. ఇదిగోండి, చక్కగా భలే ఉన్నాయి చూస్తుంటేనే. మనం అన్ని లడ్డూలాగా చుట్టుకోవడమే. జొన్న లడ్డూలు చేయడం అయిపోయింది. చూసారా అసలు ఎంత బాగా వచ్చినాయో, అసలు టేస్ట్ కూడా అసలు భలే ఉన్నాయండి. జొన్న లడ్డూలు చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అసలు చాలా చాలా బాగున్నాయండి, అదిరిపోయినాయి అసలు. ఇవి పిల్లలకి, పెద్దలకి, ఆడవాళ్ళకి అందరికీ చాలా చాలా మంచిదండి. రోజు ఒక లడ్డు తింటే కనుక ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకి ఇలాంటి హెల్తీ ఫుడ్ చేసి పెట్టండి, చాలా మంచిది. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. చూసారా అసలు ఎంత బాగున్నాయో.